హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అతి తక్కువ ఖర్చుతో sabarimala ఎలా వెళ్ళాలి ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. అండ్ ముందుగా మీకు వెళ్ళే జర్నీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హైదరాబాద్ నుంచి వెళ్ళే వాళ్ళు కనుక అయితే, హైదరాబాద్ నుంచి అంటే ఫర్ సపోజ్ ఏపీ నుంచి వెళ్తుందన్నమాట. మిర్యాలగూడ అని, ఈ వైజాగ్, విజయవాడ అలా వెళ్తుంది ట్రైన్. ఒకవేళ హైదరాబాద్ కాకుండా మన తెలంగాణ నుంచి వెళ్ళే వాళ్ళైతే ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్గా మహబూబ్ నగర్, gadwal కానీ, కర్నూలు కానీ ఇలా ఈ సైడ్ నుంచి వెళ్ళే వాళ్ళకు చాలా వరకు డైరెక్ట్ ట్రైన్ అనేది అవైలబుల్ లేదు. సో ఇప్పుడు మనం డైరెక్ట్గా sabarimalaకి ఎలా వెళ్ళాలి ఏంటనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళే కాకుండా ఒకవేళ మనం తెలంగాణ నుంచి వెళ్ళే వాళ్ళు రేణిగుంట నుంచి వెళ్తే ఎలా ఉంటుందంటే, టికెట్ ప్రైస్ లిస్ట్ వచ్చేసి స్క్రీన్ మీద వేస్తాను, ఇక్కడ చూడండి. ఇలా అయితే ప్రైజెస్ ఉంటాయన్నమాట. రేణిగుంట నుంచి అయితే 15 అవర్స్ జర్నీ ఉంటుంది. అక్కడ వెళ్ళిన తర్వాత ఎలా వెళ్ళాలి ఏంటి అనేది స్టెప్ బై స్టెప్ నేను మీకు చూపిస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ముందుగా నేను మా gadwal రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాను. నేను మా gadwal నుంచి రేణిగుంటకైతే వెళ్తున్నాను. అక్కడ రాత్రి ఒంటి గంట లోపు అంటే నైట్ 1 ఓ క్లాక్ లోగా నేను అక్కడికి చేరుకోవాలి. అక్కడ నుంచి నాకు శబరి ఎక్స్ప్రెస్ ఉంటుంది. 15 అవర్స్ జర్నీ తర్వాత చెంగనూరుకి అయితే వెళ్ళిపోతాను. చెంగనూరు రైల్వే స్టేషన్ వచ్చిన తర్వాత మార్నింగ్ ఇక్కడ 8 ఓ క్లాక్ అయితే ఇక్కడ దింపేస్తుంది. ఇక్కడ నుంచి స్టేషన్ ముందే ఇక్కడ బస్ స్టాప్ అయితే ఉంటుంది. ప్రైవేట్ బస్సెస్ అన్నమాట అవన్నీ. మనకు గవర్నమెంట్ బస్సెస్ అయితే స్టేషన్ ముందే ఇక్కడ ఇలా అవైలబుల్ ఉంటాయన్నమాట. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒక బస్సెస్ ఉండే ఉంటాయి. ఇవి డైరెక్ట్గా మనల్ని పంబా దగ్గర అయితే దించేస్తాయి. 3 అవర్స్ జర్నీ పట్టుద్ది. ఫుల్గా పబ్లిక్ నిండిన తర్వాత తీసుకెళ్తారనమాట. ఇంకా నేనైతే టిఫిన్ చేసేసి జర్నీ స్టార్ట్ చేశాను. నాకు టికెట్ ప్రైస్ వచ్చేసి 141 పడ్డది. అరౌండ్గా 3 hours to 2.5 hours journey ఉంటుంది. లొకేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను ఇంతకుముందు చాలా వరకు ఫారెస్ట్లో ట్రావెల్ చేసా కానీ ఇలాంటి అడవు ఎప్పుడూ చూడలేదు. చాలా పెద్దగా ఉన్నాయి చెట్లు ఇక్కడ.
ఇటు సైడు అంతా కూడా పైనాపిల్ తోటలు ఎక్కువగా పండిస్తారు. ఇగో ఇక్కడ కనిపించేవంతా పైనాపిల్ తోటలే అన్నమాట. ఇది ఇంకా ఎంట్రన్స్, అడవులు చాలా వరకు లోపల ఇంకా ఉంటాయి. ఒక 1.5 1 అవర్ జర్నీ తర్వాత ఇలా మధ్యలో ఆపేస్తారు మనల్ని ఏదైనా తినడానికి. నేనైతే ఇక్కడ పైనాపిలే టేస్ట్ చేయాలి అనుకుంటున్నాను. 20 రూపీస్ పెట్టి తీసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఒక టీ తాగేసి కొద్దిసేపు అయితే ఫ్రీ అయ్యి ఇంకా బస్సెస్ ఎక్కి వెళ్ళిపోదాం అనేసరికి ఇంకొక 2 మెంబర్స్ అయితే రాలేదన్నమాట. వాళ్ళ కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. అలా వాళ్ళ కోసం ఒక 10 మినిట్స్ వెయిట్ చేశాము. ఆ తర్వాత అయితే వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా వాళ్ళు రాగానే మా జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ చేసేసాము. ఇంకా 45 కిలోమీటర్స్ ఉందని బోర్డ్స్ ఉన్నాయి అక్కడ. మనకు ప్రతి చోట బోర్డ్స్ అనేది పర్టికులర్గా మనకు చూపిస్తారు. ఒక 1 అవర్ జర్నీ తర్వాత అయితే మళ్ళీ మనల్ని పంబా దగ్గర ఇక్కడ పోలీస్ కంట్రోల్ రూమ్ అని ఉంటుంది. ఇక్కడైతే బస్ మనల్ని డ్రాప్ చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, వెళ్ళేటప్పుడు కూడా మనం ఇక్కడికే వచ్చి బస్సు అయితే ఎక్కాల్సి ఉంటుంది. మనకు ప్రతి చోట ఇలా బోర్డ్స్ అయితే కనిపిస్తుంటాయి మనకు రూట్ తెలియజేయడానికి. ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ప్రైసెస్ అనేది చాలా అంటే చాలా వరకు ఉంటాయి. చూసుకొని అమౌంట్ అడ్జస్టబుల్గా పెట్టుకోండి. ఏ షాపింగ్ కానీ ఏదైనా చేయాలంటే మీరు ఎక్కువగా అమౌంట్ క్యారీ చేయాల్సి ఉంటుంది. మొత్తానికి పంబా దగ్గరికి అయితే వచ్చేసాం. నేను ఎప్పటి నుంచో చూడాలి అనుకుంటున్న ప్లేస్ ఇది. 2 ఇయర్స్ నుంచి ప్లాన్ చేసుకుంటే ఇప్పటికైంది నాకు అయితే. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడే మనం పైకి స్వామివారి టెంపుల్కి వెళ్ళడానికి ముందు ఇక్కడే మనం స్నానం చేసుకొని వెళ్ళాలి అన్నమాట. నేనైతే ఇక్కడ స్నానం చేయాలి అనుకుంటున్నాను.
వాటర్ కూడా చాలా చల్లగా ఉన్నాయి. స్నానం చేసిన తర్వాత అలా కొద్దిసేపు ఫొటోస్, వీడియోస్ తీసుకొని పంబా నదికి నమస్కరించుకొని నేనైతే నా జర్నీ కొండపైకి అయితే స్టార్ట్ చేస్తున్నాను. అంతకన్నా ముందు ఇక్కడ క్లాక్ రూమ్స్ ఉంటాయి. ఆ క్లాక్ రూమ్స్లో మన బ్యాగ్ కానీ లేకపోతే మనం రూమ్ తీసుకోవాలన్నా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. నేనైతే నా బ్యాగ్ వచ్చేసి ఇక్కడ క్లాక్ రూమ్లో ఇస్తున్నాను. మళ్ళీ మనం తీసుకునేటప్పుడు మనకు ఒక రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్ ఇవ్వాలి. 50 రూపీస్ ఉంటుంది వన్ డేకి బ్యాగ్ ప్రైస్ వచ్చేసి. మనకు ఈ క్లాక్ రూమ్స్లో రూమ్స్ కూడా ఉంటాయి. మనం స్టే చేయాలనుకుంటే స్టే చేయొచ్చు. డోర్మెంటరీస్ ఎలాగో అలా ఉంటాయన్నమాట. ఇక్కడే పక్కనే ఉన్న ఒక మెస్లో అయితే నేను ప్లేట్ 89 రూపీస్ పడ్డది. ఆంధ్ర మిల్. మనకు చూసుకున్నట్టయితే ఇక్కడ ప్రతి హోటల్లో ఎక్కడైనా సరే బయట మనకు వేడి నీళ్ళే ఇస్తారనమాట. చల్లని నీళ్ళు అయితే ఉండవు. చాలా అంటే చాలా వేడిగా ఉన్నాయి. నేనైతే తాగలేకపోయాను. ఇదే ఇప్పుడు నేను భోజనం చేసిన హోటల్ అనమాట. పైన క్లాక్ రూమ్స్లోనే నా బ్యాగ్ ఇచ్చాను. ఇక్కడ నుంచి నా ప్రయాణం అయితే స్టార్ట్ చేస్తున్నాను. కాలినడకన నడుచుకుంటూ వెళ్ళాలి స్వాములతో పాటు. కొంత ముందుకు వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే ఇక్కడ నుంచే అన్నమాట స్టెప్స్ ఉంటాయి. ఇక్కడ నుంచే మనం నడక స్టార్ట్ చేస్తాం. అదిగో అక్కడ డోలీలు ఉంటాయి. నడవలేని వాళ్ళకు, వృద్ధులకు, చిన్నపిల్లలకు ఆ డోలీలో తీసుకెళ్తారు. ప్రైస్ వచ్చేసి మ్యాక్సిమం 5,000 నుంచి 10,000 మధ్యలో ఉంటుంది. మనం మాట్లాడుకునే దాన్ని బట్టి డిసైడ్ చేస్తారు. ఇలా కొంచెం పైకి మెట్ల పైకి వచ్చిన తర్వాత ఇక్కడ వర్చువల్ బుకింగ్స్ కానీ మనం డైరెక్ట్గా టికెట్ తీసుకునే వాళ్ళకి కానీ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ స్వాములందరూ వాళ్ళు తెచ్చుకున్న కొబ్బరికాయలు ఇక్కడ కొడతారు. ఇలా ముందుకు వెళ్తే ఇక్కడ వినాయకుడి గుడి, పరమశివుడి గుడి, చాలా వరకు ఇక్కడ టెంపుల్స్ ఉంటాయి. ఇక్కడ దర్శనం చేసుకొని మనమైతే ముందుకు వెళ్ళాలి.
సంవత్సర కాలంలో నెలలో 3 రోజులు మాత్రమే టెంపుల్ ఓపెన్ ఉంటుంది. ఆ 3 డేస్ తప్ప మళ్ళీ టెంపుల్ డేట్స్ ఇచ్చినప్పుడు మాత్రమే ఓపెన్ ఉంటుంది. అందుకే అప్పటికి అయినా సరే చాలా అంటే చాలా వరకు భక్తులు అయితే వచ్చారు. పబ్లిక్ చాలా ఉంది ఇక్కడ. ఇదిగో ఇలా వెళ్తే పైన నీలమలై నుంచి పై రూట్ అన్నమాట. కింద స్వామి అయ్యప్ప రోడ్ అని ఉంటుంది. పైనుంచి వెళ్ళే వాళ్ళు ఒక రూట్ ఉంటుంది, కింద నుంచి ఒక రూట్ ఉంటుంది. మనకు ఏదైనా ఏ రూట్లో కావాలంటే ఆ రూట్లో వెళ్ళొచ్చు. ఇక్కడ ఏ రూట్ ఎంత డిస్టెన్స్ అనేది ఇక్కడ మనకు బోర్డు ఉంటుంది. మన తెలుగు స్టేట్స్ నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి చాలా వరకు అయితే స్వాములు అయితే వస్తూ ఉంటారు. ఇలా మధ్యలో డోలీలు కొద్దిసేపు సేద తీర్చుకోవడానికి అయితే ఆగుతారు. మధ్యలో మనం ఏదైనా మనకు ఆకలేసినా వాటర్ తాగాలనుకున్నా మనకైతే చాలా వరకు ఉంటాయి. వీళ్ళైతే చాలా కష్టపడి ఎక్కుతున్నారు. ఇలా మధ్యలో షాప్స్ మనకి ఏదైనా తినాలనుకున్నప్పుడు ఉంటాయి. చాలా అంటే చాలా పెద్ద పెద్ద చెట్లు, పెద్ద అడవులు ఉన్నాయి ఇక్కడ. నేను ఇంతకుముందు తిరుపతి కానీ లేకపోతే మన శ్రీశైలం కానీ నేను చాలా వరకు వెళ్ళాను అడవుల్లో. కానీ నాకు ఏ అడవి కూడా ఇంత పెద్దగా అనిపించలేదు. చాలా దట్టమైన అడవి ఇది. పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి చాలా వరకు. ప్లాస్టిక్ ఎక్కడా కూడా వేయకూడదు, ఇలా డస్ట్బిన్స్లో వేయాలి, రూల్ అది. ఇక్కడ చూడండి, మనుషులు ఎక్కడానికే ఎంతో ఇబ్బందిగా ఉందంటే ఈ ట్రాక్టర్ ఎంత గ్రేట్. అన్ని బస్తాలు మోసుకొని పైకి వెళ్తుంది. పైన అన్నదానం కానీ చాలా వరకు చేస్తూ ఉంటారు. ప్రతిదీ ఇలా ఈ ట్రాక్టర్లే తీసుకెళ్తాయి అన్నమాట పైకి. నాకైతే చాలా ఆయాసం వచ్చేసింది, నీరసంగా అయిపోయా. కొద్దిసేపు ఎక్కడైనా కూర్చోవాలనిపిస్తుంది. చాలా అంటే చాలా నిలువుగా ఉన్నాయి అసలు కొండలు ఎక్కడానికి.
కొద్దిసేపు అలా కూర్చుందామని ఇంకా నేనైతే కూర్చున్నాను, నా వల్ల కాలేదు. కొన్ని వాటర్ తాగేసి కొద్దిసేపు ఇలా కూర్చున్నాను. మళ్ళీ కొద్దిసేపు ఇలా నడుచుకుంటూ వెళ్తే మనకు ఇలా అయితే హోటల్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, రెండు రూట్లు ఉంటాయన్నమాట. ఒకటి పైనుంచి వెళ్ళేది, రెండోది కింది నుంచి సివిల్ దర్శనానికి నార్మల్గా వెళ్ళేది. పైనుంచి వెళ్ళే రూట్ అంటే పైన స్వామివారి టెంపుల్ పైనుంచి చూడడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అటు నుంచి ఎక్కువగా స్వాములు కానీ వెళ్తూ ఉంటారు. ఇది ఇక్కడ పంబా అని ఉంటుంది. పంబాకి వెళ్ళడానికి కూడా ఇక్కడ కింది నుంచి రూట్ అనమాట. అదిగో అక్కడ పైన వెళ్తున్నారా, ఆ పైన వెళ్ళే రూట్లో వెళ్తే మనకు చాలాసేపు అవుతుంది. సో మనం అలా కాకుండా ఇటు సైడ్ నుంచి మరొక టైం అనే ఇక్కడ ఉంటుంది. సివిల్ దర్శనం వాళ్ళు ఇక్కడ వెళ్తారు. తెలిసిన స్వాముల వాళ్ళు కూడా ఇక్కడ ఇలాగే వెళ్తారు. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను ఒక్కడిని. ఈలోగా నాకు కూడా వాటర్ తాగాలనిపించింది. ఇక్కడ మధ్యలోనే స్వాములకు వాటర్ అయితే ఉంటాయి, అవి మనం కూడా తాగొచ్చు. ఒకసారి ఈ వాటర్ చూడండి ఎలా ఉన్నాయో నేను మీకు చూపిస్తాను. మన సైడ్ ఉండేలాగా ఉండవు, నార్మల్గా అంటే కొంచెం రెడ్ కలర్లో ఉంటాయన్నమాట. కానీ చాలా వేడిగా ఉంటాయి. మనం ఒక గ్లాస్ నీళ్ళు తాగలేం. ఇదిగో ఇలా చూడండి, రెడ్గా అయితే ఉన్నాయి, ఏదో కుంకుమ వేసినట్టు. మనం ఈ వాటర్ అనేది హెల్త్కి చాలా మంచిది అని చెప్తారు. మనకు కోల్డ్ కానీ జలుబు ఇవన్నీ ఇవి చేయవన్నమాట. ఒకేసారి తాగాలంటే మన వల్ల అయితే కాదు, ఎందుకంటే చాలా వేడిగా ఉంటాయి. ఇలా మధ్యలో చిన్న చిన్న కోతులు, చిన్న చిన్న జంతువులు కనిపిస్తూ ఉంటాయి. వాటిని చూసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇంకా అలా కొంత దూరం ఇంకా ముందుకు వెళ్తూ ఉండాలి. కొంత దూరం వచ్చిన తర్వాత ఇంకా టెంపుల్ అయితే వచ్చేసింది. మనం వచ్చే రూట్ కనుక కన్ఫ్యూజ్ అయ్యామంటే ఇక్కడ చాలాసేపు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇదిగో అక్కడ పైనుంచి వచ్చే వాళ్ళందరూ అలా క్యూ లైన్లో ఉండి రావాల్సి ఉంటుంది. స్వాములు కానీ సివిల్ స్వాములు కానీ తెలియని వాళ్ళు అలా లైన్లో వస్తుంటారు.
ఇలా వెయిట్ చేసి డైరెక్ట్ అంటే వీళ్ళంతా స్వామివారి పాదాలు, స్వామివారి 18 మెట్లు ఎక్కడానికి ఈ క్యూ అన్నమాట. సివిల్ వాళ్ళు కూడా ఈ క్యూలో ఉంటారు, కానీ వాళ్ళని అటు సైడ్ నుంచి వెళ్ళనివ్వరు. మళ్ళీ సివిల్ దర్శనానికి వేరే రూట్ ఉంటుంది పక్కనే, అటు పంపించేస్తారు వాళ్ళని. సో మనం ఏంటంటే ముందు నుంచే మనం ఎలా వెళ్ళాలి అని సివిల్ దర్శనం లైన్ చూసుకొని వెళ్ళాలి. కొత్తగా వెళ్ళే వాళ్ళు చాలా వరకు కన్ఫ్యూజ్ అయ్యి వెళ్తూ ఉంటారు. నేను కూడా అలానే ఇక్కడ వరకు ముందుకొచ్చాను, కానీ కొంతమందితో తెలుసుకొని స్వాములు చెప్పడంతో నేను మళ్ళీ రిటర్న్ వచ్చేసి ఫస్ట్ ఇందాక వచ్చిన దాంట్లో రూట్లోనే నేను మళ్ళీ రిటర్న్ అటువైపు సివిల్ దర్శనానికి ఇదిగో ఈ కింద నుంచి అయితే వెళ్ళాలి. ఈ బ్రిడ్జ్ కింద నుంచి వెళ్తే మనకు సివిల్ దర్శనం వెళ్ళే వాళ్ళు ఉంటారు. దర్శనం కంప్లీట్ చేసుకున్న వాళ్ళు కూడా ఇటు సైడ్ నుంచే వస్తారనమాట. చాలా పబ్లిక్ అయితే ఉంది ఇక్కడ. మనకు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. టాయిలెట్స్ కానీ లేకపోతే ఏదైనా హెల్త్కి సంబంధించి హాస్పిటల్ కానీ ఇవన్నీ అవైలబుల్లో ఉంటాయి. ఇదిగో ఇదే స్వామివారి ఫస్ట్ సన్నిధానానికి వెళ్ళే ఏంటంటారు మనకు తిరుపతిలో లేకపోతే శ్రీశైలంలో వెయిటింగ్ పీరియడ్స్ రూమ్స్ ఎలాగో అలా అన్నమాట. ఇక్కడ నుంచి వెయిట్ చేస్తూ వెళ్తారు. లొకేషన్ అయితే చాలా బాగుంది, కొండల మధ్యలో. ఫస్ట్ ఇలా నుంచి మనం ముందుకైతే వెళ్ళాలి. మనకు సివిల్ దర్శనం వాళ్ళకైతే చాలా వరకు తక్కువగానే ఉన్నారు, మనకు తొందరగానే అయ్యేలా ఉంది. పబ్లిక్ తక్కువగా ఉంది కాబట్టి మనకు పెద్దగా ప్రాబ్లం అయితే లేకపోవచ్చు అని అనుకుంటున్నా. కానీ ఎంతసేపు పడుతుందో చూద్దాం దర్శనంకి. స్వాములు అయితే చాలాసేపు వెయిట్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే చాలా భక్తులు ఉన్నారు. మనకి ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్స్ కానీ, మనకు వెయిట్ చేయడానికి వెయిటింగ్ పీరియడ్స్, హాస్పిటల్స్ ప్రతిదీ కూడా ఇక్కడ మనకు అవైలబుల్గా ఉంటాయి.
మనకు ఏవైనా అమౌంట్ కావాల్సి వచ్చినప్పుడు ఆన్లైన్ వర్క్ చేయకపోయినా ఇక్కడ ఏటీఎమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ. ఇదిగో ఇదే ఫస్ట్ స్వామివారి పాదాలు అన్నమాట. ఇక్కడ నుంచి మనం చూడొచ్చు. భక్తులైతే అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. క్యూ లైన్ చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇటు నుంచి మనం సివిల్ దర్శనానికి ఇంకా ముందుకెళ్ళి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఇక్కడ స్వామి వాళ్ళైతే స్వామివారి మెట్లపై వెళ్తూ ఉన్నారు, మనకు కనిపిస్తుంది ఇక్కడ. ఇదే మెయిన్ టెంపుల్. ఇక్కడ స్వామి వాళ్ళు తెచ్చుకున్న కొబ్బరికాయలు ఇక్కడ మహాద్వీపం అని ఉంటుంది, దాంట్లో ఆ దీపంలో వేస్తారు. మనము ఇటు నుంచి అయితే సివిల్ దర్శనానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. చాలా వరకు నడిచి అలసిపోయిన వాళ్ళు కానీ మిగతా వాళ్ళు ఇలా రెస్ట్ తీసుకొని ఉంటారు. ఇదిగో ఇక్కడే సివిల్ దర్శనానికి రూట్ అనేది ఇక్కడ బోర్డు ఇలా చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ స్వామివారి భజన కోలాటం అయితే వేస్తున్నారు. కొద్దిసేపు నేను ఈ కోలాటం అయితే చూశాను, చాలా బాగా అనిపించింది. ఆ కోలాటం అంతా కూడా ఒక ఫుల్ వీడియో తీశాను, 10 నిమిషాలకు పైనే ఉంది. మన యూట్యూబ్ ఛానల్లో పెడతాను, వెళ్ళి చూసేయండి. ఇలా స్టెప్స్ నుంచి అయితే పైకి వెళ్ళి ముందుకు వెళ్ళాలి. ఇక్కడ నేను ఒరిజినల్ సౌండ్ పెట్టాల్సి ఉంది కానీ పెట్టలేదు. చాలా అంటే ఇక్కడ స్వామివారి పాటలు కానీ ఇక్కడ చాలా బాగా అనిపిస్తుంది. ఇదిగో ఇక్కడ నుంచి మనం సివిల్ దర్శనానికి ముందుకైతే వెళ్దాము. ఇక్కడ బోర్డ్స్తో మనకు ప్రతిదీ రూట్ చెప్తారు.
ఇక్కడి నుంచే మనం పైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. పైనుంచి మనం సివిల్ దర్శనానికి వెళ్తాము. మనం చూస్తున్నట్టు అలా స్ట్రైట్గా ముందుకు వెళ్తే అక్కడ చాలా వరకు ప్రైవేట్ రూమ్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. మనకు 1000 నుంచి 2000 మధ్యలో ఛార్జ్ చేస్తారు ఒక నైట్ ఉండడానికి. నేనైతే ఇక్కడ స్టే చేయాలి అనుకోవట్లేదు. ఇక్కడ ప్రైసెస్ అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇలా ఇక్కడ నుంచి మనం స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఫస్ట్గా వచ్చేసి మనం ఎంట్రన్స్లో ఎలా అయితే వినాయకుడు విగ్రహాన్ని అయితే మనం దర్శనం చేసుకున్నామో అలానే ఇక్కడ వినాయకుడు ఒక విగ్రహం మరియు ఆ మహాదేవుడి విగ్రహం కూడా టెంపుల్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మనం దర్శనం చేసుకొని సన్నిధానానికి వెళ్ళే లైన్లోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇదే వినాయకుడి యొక్క టెంపుల్. ఇక్కడ మనకు కనిపిస్తున్నవన్నీ ప్రైవేట్ రూమ్స్ అన్నమాట. గవర్నమెంట్కి సంబంధించి కూడా కొన్ని అవైలబుల్గా ఉంటాయి. కానీ ఇదే మనం దర్శనానికి వెళ్ళే సివిల్ లైన్స్ అన్నమాట. ఇది పైనుంచి కనిపిస్తుంది ఇలా. ఇక్కడ నుంచి మనం లైన్లోకి వెళ్ళిన తర్వాత ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయనీయరు. డైరెక్ట్గా మనం స్వామివారి సన్నిధానాన్ని దగ్గరికి వెళ్తాము. దర్శనం ఎంతసేపు పడ్డది, ఎలా జరిగింది అనేది నేను దర్శనం అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను.
ప్రతి ప్రైస్ లిస్ట్ కూడా మనకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి.
నాకైతే హాఫ్ అన్ అవర్లో అయింది. ఇదే మెయిన్ టెంపుల్ అన్నమాట, స్వామివారి సన్నిధి. మొత్తం గోల్డ్తోనే చాలా అంటే చాలా బాగుంది. ఈ ప్లేస్ చూడడానికి 2 ఇయర్స్ నుంచి వెయిట్ చేశా. దర్శనం అయ్యాక మళ్ళీ నేను ఇక్కడ మెయిన్ టెంపుల్ వ్యూ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ నుంచి మనకు టెంపుల్ వ్యూ అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ స్వామివారి పాదాలు అయితే కనిపిస్తుంటాయి మనకు. ఇక్కడే మనం ఏవైనా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకుంటాం. అదిగో చూడండి, స్వామి వాళ్ళైతే స్వామివారి మెట్లు ఎక్కుతూ పైకైతే వెళ్తున్నారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే.
ఆ తర్వాత నేను మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాను. నేను రిటర్న్ వచ్చిన తర్వాత ప్రసాదం కానీ అవన్నీ నేను పైన తీసుకోలేదు, ఎందుకంటే అక్కడ పబ్లిక్ చాలా ఉండడం వల్ల తీసుకోలేకపోయాను. కింద కూడా మనకి వర్చువల్ టికెట్స్ బుకింగ్ అనే దగ్గర ఇక్కడ ఇలా ఉంటుంది. కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రసాదం సెంటర్ ఉంటుంది. ప్రైజెస్ కూడా ఇక్కడ మనకు ఉంటాయి. 40 రూపీస్ ఉంటుంది. అదే మనం బాక్స్ తీసుకోవాలంటే 100 రూపీస్ ఉంటుంది. నేను ఇక్కడ ప్రసాదం తీసుకొని మళ్ళీ అయితే ఇంకా కిందకు వచ్చేసాను అనమాట. నేను రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న ఒక డార్మెంటరీ రూమ్లో స్టే చేయడానికి వెళ్తున్నాను. ఇక్కడ పంబ దగ్గరికి అయితే వచ్చేసాను. స్వామివారి పులిపైన ఉన్న స్టాచ్యూ ఇక్కడే ఉంటుంది. నేనైతే ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గరలో స్టే చేశాను. స్టే చేసి వేరే టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఆ టెంపుల్ ఏంటి అనేది మీరు చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి.